నమస్కారం అడుసుమిల్లి గారు.
నమస్కారం.
సార్, తెలుగు రాష్ట్రాల్లో ఏ కేసు జరిగినా సరే ఫైనల్గా కేంద్ర ప్రభుత్వం చేతిలో అయిపోతుంది, లేదా సిబిఐ లాంటి సంస్థల చేతిలో అయిపోతుంది, లేదా కోర్టుల ద్వారా అది మూలన పడిపోతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కష్టాల్లో ఉన్నా వాళ్ళ పాత మిత్రులు వస్తుంటారు. ఈసారి ఏకంగా రాష్ట్ర పరిధి దాటి ఏకంగా కేంద్రం నుంచి కూడా వచ్చేసారు, ఏకంగా సుబ్రహ్మణ్య స్వామి లాంటి వారు. సో ఏంటి, ఎలా చూడాలంటారు? అసలు కేసులు ముందు సాక్కోకుండా ఇలాగే సాగనిస్తూ ఉంటారా, లేదంటే తేల్చేలాగా ఉందా? అంటే సిబిఐ లాంటి వాళ్ళకి ఇచ్చి, లేదంటే ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత ఈ కేసును దర్యాప్తు చేయించాలని చెప్పేసి, లేదంటే సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి, లేదా త్వరితగతిని ఏమన్నా తేల్చే అవకాశం ఉంది అంటారా? మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఇప్పుడు వాళ్ళు అడుగుతారండి, సిబిఐ అడుగుతారు, ఎవరో సుబ్బారెడ్డి వీళ్ళంతా, జగన్మోహన్ రెడ్డి కూడా సిబిఐ అడుగుతాడు. ఎందుకు అడుగుతాడంటే సిబిఐ అయితే వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళతో ఈ 10, 11 ఏళ్ళు, నిన్నటితో 11 ఏళ్ళు అతను బెయిల్ వచ్చి
కాదు సార్, ఆయన అలా కాదు కదా అనాల్సింది, నా మీద 11 కేసులు ఉన్నాయి, ఇది 12 అవుతుంది అనాలి కదా, ఎందుకు ఇలా చెప్తారు?
అదే అదే అంటే అలాగే ఉంటుంది. ఇప్పుడు సిబిఐ తోటి ఇవ్వటం ఏంటంటే 11 ఏళ్ళు అయింది, 11 కేసుల్లో బెయిల్ వచ్చి అతను మళ్ళా 11 సంవత్సరాల తర్వాత బెయిల్ వచ్చిన 11 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇతని మీద సిబిఐ ఎంక్వైరీ పడి ఇలా దర్యాప్తు అవకాశాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఇప్పుడు సిబిఐ కాకుండా ఈయన సిబిసిఐడి లాంటి ఏదో సిట్ వేసి చంద్రబాబు నాయుడు గారు దాని మీద ముందుకు వెళ్తున్నారు. ఇవాళ సిబిఐ ఎందుకు అడుగుతారంటే సిబిఐ వాళ్ళు పంజరంలో చిలక మాదిరిగానే పనిచేసింది. సిబిఐ తన ప్రతిష్ట మొత్తం కోల్పోయింది జగన్మోహన్ రెడ్డి దెబ్బతోటి. మాలాంటి వాళ్ళు కూడా వాళ్ళని, మా స్థాయి అంతా చాలా చిన్న స్థాయి, కానీ చవట దద్దమ్మలను తిడుతున్నాం మేము. నోరు మూసుకుని పడి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు అలాంటి. ఇక వివేకానంద రెడ్డి గారు మర్డర్లు అయితే ఇక వాళ్ళు ఏమన్నా కానీ తప్పలేదు. వాళ్ళు పాపం కష్టపడి చదువుకుని కఠిన శిక్షణ, క్రమశిక్షణ ఇవన్నీ చేసుకుని దాంట్లో చేస్తారో వాళ్ళు కూడా మంచి పని చేయాలనుకుంటారు, మంచి కేసులు శోధించి సాధించాలనుకుంటారు, దోషుల్ని లోపల పెట్టాలనుకుంటారు. కానీ ఎక్కడో ఎవడో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, అందరూ సీడపురుగులు, తినేత కంపెనీ అంటారు వాళ్ళకి. శుభ్రంగా ఈ సూట్ కేసు గట్రా తీసేసుకుని ఆ రాజకీయ నాయకులు ఈ అవినీతి అన్ని చూసి వాళ్ళు మారిపోతారు. అందుకనే వాళ్ళని చూసి వారు వీరు అవుతారు అంటారు కదా. అలాగే అతనికి ఏమైనా సిబిఐ అయితే అనుకూలం, మనం స్పష్టంగా కనపడుతుంది. ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నాం, 10 ఏళ్ళ నుంచి ఇతను వదిలేసారు, 11 ఏళ్ళ నుంచి కోర్టుకి కూడా వెళ్ళకుండా ఆపేశారు. ఆడు ఎక్కడ కావాలంటే అక్కడ పోతున్నాడు. ఎంత బెయిల్ కండిషన్లు యథేచ్ఛగా ఉల్లంఘించాడు. సిగ్గులేదు వాళ్ళు ఎవరికైనా ఆ వ్యవస్థలకి. వాళ్ళు అదో ఎదటోళ్ళు మిమ్మల్ని ఏమనకూడదు, మా వ్యవస్థల జోలు రాకూడదని మాట్లాడి వాళ్ళు అందరూ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మీకు సిగ్గుందో లేదో చూసుకోవాలి ఫస్ట్ అర్థంలో. అతను అన్ని కండిషన్స్ ఉల్లంఘించి బయట యథేచ్ఛగా తిరుగుతుంటే అతనికి అనుమతులు లభించేస్తున్నాయి. ఏదన్నా అంటే మళ్ళీ రకరకాలుగా మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారు పొరపాటుని సిబిఐకి ఇస్తాడేమో అనుకున్నాను, చాలా మంచి పని చేయడు, శభాష్ అనాలి ఆయన, హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఆయన తెలుసు మనకైతే, మీకు నాకు తెలిసిపోయింది, ఆయన తెలియటెట్టి సిబిఐకి ఇస్తే ఏమవుతుందో, ఆ స్టీరింగ్ పై వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. అలా వాయిదాలే సాగదీస్తారు, మామూలుగా కోల్డ్ స్టోరేజ్లో పెడతారు. వాళ్ళకి పాపభీతి లేదండి ఎవరికైనా, ఏ కేసైనా అలాగే డబ్బులు తినేసి వాళ్ళ మీద రాకుండా. ఇక్కడ అనుకోండి తొక్కి నార్లా కొట్టు కొట్టు కొట్టి ఎరగొడేస్తా, మాకు తెలియదు, లోపల తన్నులు తినే వచ్చినట్టు బయట తాను పౌడర్ రాసుకొచ్చేస్తాడు ఏమన్నట్టు, నాకేం దెబ్బలు తాగలేదు నేను బాగున్నాను అన్నట్టు. కానీ ఇక్కడ కుమ్ముతారు, ఏం వదలరు. సుబ్రహ్మణ్య స్వామి ఏమో ఏకంగా ఆ జడ్జీని ఎవరన్నా వేసేయాలంటే వాళ్ళకి ఏం పని లేదట ఇంకా వేస్తానికి. కానీ ఆ సుప్రీంకోర్టుగా వీళ్ళందరికీ ఒక రోగం అండి, బాబాయ్ మర్డర్ చేస్తారు, ముక్క ముక్కల కింద నరికేస్తారు, ఎదటోళ్ళ మీద తోసేస్తారు, దాని మీద ఏమీ మాట్లాడకూడదని కోర్టుకు వెళ్తారు గ్యాగ్ ఆర్డర్లకి. మళ్ళీ ఎలక్షన్ అప్పుడు ఎంత ఎస్టాబ్లిష్ అయిపోయి ప్రజలందరి ముందు పరిశీలిసినా కానీ సిగ్గు లేకుండా మళ్ళీ వీళ్ళు మాట్లాడకూడదు ఎలక్షన్ ప్రచారంలో అని మళ్ళీ అది మొదలెడతారు, ఆర్డర్లు తెచ్చుకుంటారు, వాళ్ళు కూడా ఇచ్చేస్తారు, దాన్ని మళ్ళీ వాళ్ళు అమలు చేస్తారు. ఎవడన్నా వెళ్దామంటే కోర్టు ధిక్కారం చేసి అయిపోద్దామని ఎవరికైనా వెళ్తారు, మాట్లాడుకుంటారు. ఇదే వాళ్ళు మోటే సాపరండి. అన్ని విషయాలు అయితే అడ్డం పెట్టుకుని వాళ్ళు కావాల్సిన వాళ్ళు సిస్టమ్ రెడీ చేసుకుని వాళ్ళు ఆడింది అట్లా. లేకపోతే పొన్నవోలు సుధాకర్ గారు ఓటం చూడండి ఎలా ఉంటుందో, ఏం మాట్లాడుతున్నాడో ఏంటో కూడా ఎవరికి ఏం అర్థం అవ్వదు. నిన్న రాగి బంగారం కథ చెప్తున్నాడు. శ్రీవారి ప్రసాదాల విషయంలో అతని అభిప్రాయం అసలు ఏంటండి ఇది? జగన్మోహన్ రెడ్డి మీద మీకు ఎంత ప్రేమ ఉంటే కూడా వీళ్ళు ఒకటండి, క్రిస్టియన్స్ డెఫినెట్గా దీని పెద్ద ఇష్యూ కింద తీసుకోరు. క్రైస్తవ ఆరాధకులు అంటే నియో అంటే నయా క్రైస్తవులు, ఒరిజినల్ క్రైస్తవులకు ఎప్పుడు కూడా తప్పు ఎందుకు వచ్చిన కూడా బాబు ఇంకొకళ్ళు జోలికి వెళ్ళకూడదు అనుకుంటారు. నయా క్రైస్తవులు అంటే మతం మార్పిడి వల్ల మతం మారిన వాళ్ళు.
వాళ్ళు ఏమైనా ఆలోచిస్తారు, వెంకటేశ్వర స్వామి ఆ హిందూ దేవతలు ద్వేషిస్తారు వాళ్ళు. వాళ్ళు కూడా మీకు ఎందుకు, వాళ్ళు మీ పని మీరు చేసుకోవాలా, ద్వేషం ఎందుకు? అసలు హిందూ దేశంలో ఉంటా, మెజారిటీ ప్రజల మధ్య మీరు జీవిస్తా, వాళ్ళతో కలిసిమెలిసి ఉంటా, వాళ్ళ మీద ద్వేషం వెళ్ళగక్కడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. కొంతమంది ఆ బంధనాలు తెంచుకుని వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేసింది వాళ్ళు చాలా బాగుంటుంది, నచ్చుతుంది. ఇంకోటి ఏంటంటే టీడీపీ అన్నా చంద్రబాబు గారు అన్నా పడినోళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళు తప్పని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇస్తారు. ఇంకొకళ్ళు మామూలు రాజశేఖర రెడ్డి కుటుంబానికి బానిసలు ఉంటారు కొంతమంది, కొల్లేరు అరుణ్ కుమార్ ఇలాంటి కొంతమంది, వాళ్ళు మద్దతుగా మాట్లాడతారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి లాంటి మరి వీళ్ళు ఏమి ఇచ్చేస్తున్నారు, మరి ఏదో ఉంటుంది సంబంధం డెఫినెట్గా, అతనికి కావాల్సింది ఏదో ఇస్తామో లేకపోతే ఏదో చేస్తూ ఉంటారు వీళ్ళు, అందుకని అతను మాట్లాడు. ఈ రకంగా వాళ్ళు అతనికి మద్దతు బాగానే ఉంది. అయితే వాళ్ళు తక్కువ అయిపోయారు. కానీ ఈ మధ్యన అతను ప్రభావం సరి చాలట్లేదు. ఎందుకంటే ప్రజలు చీకొట్టేసేటప్పటికి ఇంకా అతనితోటి పైగా ఈ దైవాపరాధం చేసిన తర్వాత ఇంకెవడో దగ్గర రావడానికి ఆలోచిస్తున్నారు. అయినా కూడా మిగిలి ఉన్నారు కొంతమంది. వాళ్ళు ఇలాంటి సిబిఐలు లేకపోతే FBI అడగండి, లేకపోతే ఇంటర్నేషనల్ ఇలా బుద్ధి జ్ఞానం లేకుండా ఎడుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నాకు ఆంధ్ర పోలీసుల మీద నమ్మకం లేదన్నాడు. ఆ మాట అన్న తర్వాత కూడా సిగ్గు లేకుండా పోలీసు వాళ్ళు అందరూ జగన్మోహన్ రెడ్డి బూట్లు నాకారు ఆంధ్రలో. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళలో విపరీత చేష్టలు చేసిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరినీ బాగానే చూసుకుంటున్నాడు ఆయన. ఇప్పుడైనా కరెక్ట్గా పనిచేసే వాళ్ళు చేసిన పాపాన్ని కడుక్కోవడానికి ప్రయత్నం చేయాలి. నిజంగా ఏపీ పోలీస్ అంటే చాలా ప్రతిష్టాత్మకమైన వ్యవస్థ, చాలా మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు. గతంలో వాళ్ళ నాన్న, ఇప్పుడు ఈయన వల్ల మొత్తం చండాలం అయిపోయింది. ఆ విశాల్ గున్ని, ఆ రాణా, ఆ సీతారామాంజనేయులు వాళ్ళు పోలీసులా, డిఐజీలా, లేకపోతే ఎస్పీ అధికారు, ఐపీఎస్ అధికారులా, లేకపోతే వాళ్ళు మంగళగిరిలో గాడిద రక్తం తాగి గాడిద మాంసం తిని రోడ్డు మీద పరిగెడతారు దొంగలు కొంతమంది. వాళ్ళ తేడా లేకుండా పోయింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ డెఫినెట్గా Andhra Pradesh లో ఇప్పుడు డిఐజీ ర్యాంక్ అధికారులు, ఎస్పీలని, మెరికల్ లాంటి వాళ్ళని అందరినీ రెడీ చేస్తున్నారు సిట్లో. ఖచ్చితంగా వీళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అవకతవకలు మొత్తం బయట పెట్టేస్తారు. అందులో చేసిన తప్పులకే వీళ్ళకు ఒక జీవితకాలం సరిపడే శిక్షలు పడతాయి, దానిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరికీ. ఇది కాకుండా ఇలాంటి సిట్ ఇంకోటి ఏర్పాటు చేయాలి ఇసుకకి.
మద్యానికి, వీళ్ళు చేసిన అరాచకాల మీద మళ్ళీ ఇంకోటి, అలా దాదాపు ఇంకో 2 రకాలు 2 సిట్లు ఏర్పాటు చేసి వర్గీకరించి చేస్తే వీళ్ళందరూ జైల్లో ఉంటారండి, ఒక్కడు కూడా బయట ఉంటారు. వీళ్ళు జైల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కాలక్షేపం ఏంటంటారు మీరు, వీళ్ళందరూ జైల్లో పోతారు కదా పాపం, వీళ్ళ పరిస్థితి ఏంటని అడిగితే వీళ్ళకే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఒకటి పెట్టేయాలి చంద్రబాబు గారు. అంటే 6 వారాలు వాయిదా వేసారు, 3 వారాలు వాయిదా వేసారు, ఇలా ఉండకూడదు. ఒక ఇద్దరు ముగ్గురు జడ్జిలకి ఆప్టింగ్ టైం ఇచ్చేసి 24 గంటలు పనిచేసేయాలి వీళ్ళ కేసులు విచారణ అన్నమాట. ఎందుకంటే ఇటు చేసిన తప్పులకి మళ్ళీ ప్రత్యేకించి విచారణ దర్యాప్తు ఏం అక్కర్లేదు, డైరెక్ట్గా ఫ్లడ్ లైట్లు వెలుతురులో తప్పులు చేసేసారు వీళ్ళు. వీళ్ళు దొంగతనాలన్నీ ఫ్లడ్ లైట్లు వేసుకుని చేసేసారు. దీనికి మళ్ళీ బోలంత విచారణ దర్యాప్తు అవసరం లేదు. వీళ్ళు వెంటనే ఇమీడియట్గా ఒక 6 నెలల లోపల శిక్ష పడిపోవాలి. వీళ్ళందరినీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో తోసేస్తే అక్కడ పని ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే పెద్ద అడవిలా ఉంటుంది వెనకాల. రాజమండ్రి సెంట్రల్ జైలు చాలా పెద్దది, అందులో పళ్ళ మొక్కలు అవి పెంచారు, మామిడి పళ్ళు, సపోటా పళ్ళు, సీతాఫలాలు ఇవన్నీ ఉంటాయి. వీళ్ళలో కొంతమందిని మార్కెటింగ్ బాగా చేయగలిగిన వాడిని సీతాఫలాలు గట్రా అమ్ముతానికి రాజమండ్రిలో వాళ్ళ చేత అమ్మిస్తారు, జైల్లో ఉన్న వాళ్ళు ఖైదీల చేత. వీళ్ళు పైకి ఎరునవ్వులు నవ్వుతూ పిచ్చూపులు చూస్తే పిచ్చోళ్ళ కనపడతారు కాబట్టి మంచోళ్ళు అనిపిస్తే మన సత్ప్రవర్తన కింద వాళ్ళ సీతాఫలాలు మామిడి పళ్ళు సీజన్లో మామిడి పళ్ళు, సపోటా పళ్ళు, ఏరుశనగకాయలు ఉడకబెట్టి అమ్మి కౌంటర్లు ఏర్పాటు చేయాలి అక్కడ జైలు ఎదురుకుండా. ఇప్పుడు జైలు ఎదురుకుండా పెట్రోల్ బంకు, కాకోట్లు అవి పెట్టారు. అలాగే వీళ్ళ చేత కూరగాయల కొట్లు అవి పెట్టించి వీళ్ళందరికీ డ్రెస్సులు వేసి కూర్చోబెట్టి అమ్మితే జనం కూడా ఆసక్తిగా వీళ్ళని చూడటానికి వచ్చినట్టు వచ్చి కొనుక్కుని వెళ్తారు. బోలంత ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి, జైలుకి అన్నట్లకి. అర్జెంట్గా ఈ పని చేయమని అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఒక 6 నెలల లోపల, అంటే 2025 జూన్ వచ్చినప్పటికి వీళ్ళు జూన్ 4వ తారీఖు ఫలితాలు వచ్చినాయి, 2025 జూన్ 4వ తారీఖు వచ్చేటప్పుడు వీళ్ళందరికీ శిక్షలు పడిపోవాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు అంటారు కదా, దబ్బ దబ్బ దబ్బని 6-7 కోట్లు ఒక పక్కన వరుసగా పెట్టేసి వాయిదాలు ఉండకూడదు. ఇంక ఇందులో అందులో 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 ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు ఇమీడియట్గా పొద్దున్నుంచి అందాక అక్కడ తిప్పేయాలి. పోలీసులు గట్రా డ్యూటీలు మార్చేసి 24/7 వాళ్ళందరికీ 3 షిఫ్ట్ల కింద డ్యూటీలు కోర్టులు అని పెట్టేయాలి. రాజు తలుచుకుంటే దెబ్బలు కొదువా, మనసుంటే మార్గం ఉంటుంది. లేదంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆ కేసు ఉంటుంది, జిల్లా కోర్టు తర్వాత హైకోర్టు, హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు, ఈ లోపల మనం దుకాణం సర్దేసుకోవచ్చు అనుకుంటున్నారు. ఈ అసలు అవకాశం ఇవ్వకూడదు. ఫస్ట్ ఆఫ్ it's kind, ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా ఇటువంటి వ్యవహారం చేస్తే ఎవడన్నా తప్పు చేయాలంటే గజగజ వణికేస్తాడు.
ఆ పని చేయాలి. వీళ్ళందరి చేత వచ్చే సంవత్సరం ఈ సమయానికే ఇప్పుడు సీతాఫలాల సీజను, సీతాఫలాలు అమ్మిస్తా ఉండాలి వీళ్ళ చేత ఆ పెట్రోల్ బంకులోను అక్కడ. ఇంకా మిగిలిన వాళ్ళు వంట గట్ట వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే లోపల చపాతీలు అవి చేయించాలి. ఈ పని చేస్తే చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో నిలిచిపోతాడండి. ఈ పని చేయాలి అర్జెంటుగా.
చూద్దాం సార్. ఎందుకంటే మీరు చెప్పినట్టు ఇందులో అంటే ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారంలో చాలా దిట్ట. సింపుల్గా ఎటువంటి లేకుండా ఏం లేకోకుండానే ఆయన లక్షల కోట్లు సంపాదించాడు. సో రాజమండ్రి జైల్లో పెట్టి ఆయన చేత ఇలాంటి బిజినెస్ చేయిస్తే మాత్రం ఖచ్చితంగా
చేయించా మీకు అప్పుడు ఉడకపెట్టని ఏడుశనకాయలు కూడా ఉడకపెట్టిన ఏడుశనకాయల కింద అమ్మేస్తాడు అతను పెడితే.
చాలా అద్భుతంగా అమ్మగలడు, చాలా మంచి బిజినెస్ చేయగలడు. మీరు చెప్పినట్టు ఖైదీలు కూడా అందరూ మంచి లాభంతో భవిష్యత్తులో రిలీజ్ అయిన తర్వాత లాభంతో వెనక్కి రాగలరు.
అవును.
చూద్దాం మరి ఈ విషయం చంద్రబాబు నాయుడు గారు కానీ లేదంటే ప్రభుత్వం కానీ తీసుకునేసి దీన్ని పాటిస్తే బాగుంటుంది ఆశిద్దామని. ధన్యవాదాలు సార్.